ఈ వీడియోలో ANMOL five point zero point one two version install చేసే దాని మీద మీకు తెలియజేయడం జరుగుతుంది. మనకందరికీ తెలిసిందే, ఇంతకుముందు మనమంతా ANMOL five point zero point eleven version use చేయడం జరిగింది. అది మీకు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు five point zero point one two వెర్షన్ని మీకు ఒక లింక్ ద్వారా మీకు షేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ లింక్ ద్వారా మాత్రమే మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. గూగుల్ ప్లే స్టోర్లో లెవెనే ఉంటుంది. మీకు ట్వెల్వ్ వెర్షన్ ఇన్స్టాల్ చేసుకోవాలి అంటే మేము ఏదైతే లింక్ పంపించామో ఆ లింక్ని క్లిక్ చేసుకొని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవడానికి ముందు మీరు చేయాల్సిన పని, ఫస్ట్ మీ మొబైల్లో కానివ్వండి, మీ ట్యాబ్లో కానివ్వండి, అంతకు ముందు ఉన్న five point zero point eleven వెర్షన్ని Uninstall చేయాలి. సో Uninstall చేసిన తర్వాత మాత్రమే మీరు కొత్త వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరూ గమనించండి. కొంతమంది దగ్గర ఏదైతే MCaaS లింక్ ఉండి మీకు ట్యాబ్స్ ఏదైతే శాంసంగ్ ట్యాబ్స్ ఇచ్చారో దాంట్లో MCaaS ఉన్న వాళ్ళైతే మీకు Uninstall అవ్వదు. సో Uninstall కాని వాళ్ళు ఏం చేయాలి అంటే, ఏదైతే మీ యొక్క ట్యాబ్లో అన్మోల్ యాప్ కనబడుతుందో ఆ యాప్ మీద నేను మళ్ళీ చూపిస్తాను. ఆ ప్రాసెస్ చేసుకుంటే మీకు లాగౌట్ అవుతుంది. అంటే మీకు అన్మోల్ యాప్ని జస్ట్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు ఒక బాక్స్ వస్తుంది. దాంట్లో ఐ అనే ఐకాన్ ఒకటి కనబడుతుంది. అది ప్రెస్ చేస్తే డేటాలో వెళ్ళి అక్కడ క్లియర్ డేటా, క్లియర్ క్యాచీ నొక్కి మీరు మళ్ళీ ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో అది మీకు వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మీరు ఇన్స్టాల్ చేసుకునే విధానం మీరు వన్ బై వన్ చూడండి. ముందుగా మీకు ఇక్కడ ఏదైతే మేము షేర్ చేశామో ఆ లింక్లోకి వెళ్తే మీకు ఇలా కనబడుతుంది. దీంట్లో మీకు పైన ఒక చిన్న ఇమేజ్ కనబడుతుంది. అది ప్రెస్ చేసినా మీకు ఆ ప్యాక్ ఏదైతే అన్మోల్ యాప్ ఉందో అది మీ ఫోన్లో కానీ ట్యాబ్లో కానీ డౌన్లోడ్ అవుతుంది. లేదా ఇక్కడ కింద న్యూ అన్మోల్ ఇన్స్టాల్ అని క్లిక్ ఉన్న చోటైనా క్లిక్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అది కాకపోయినా ఇంకా కింద ANMOL five point zero point one two version అని ఉంది, అది క్లిక్ చేసినా మీకు ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ ఈ మూడు చోట్ల ఎక్కడ క్లిక్ చేసినా కూడా మీకు అన్మోల్ డౌన్లోడ్ అయ్యి మీ ఫోన్లో కానీ ట్యాబ్లో కానీ ఇన్స్టాల్ అవుతుంది. సో ఇక్కడ మీరు టచ్ చేయంగానే మీకు ఇలా ఓపెన్ అయ్యి మెయిల్ అడుగుతుంది. మీ ఫోన్లో ఆల్రెడీ మెయిల్ ఉంటుంది కాబట్టి ఆ మెయిల్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేయగానే అది ఇలా మీకు ఒక ఐకాన్ కనబడుతుంది. దాంట్లో ప్యాకేజ్ ఇన్స్టాలర్ అని కనబడుతుంది. ఇక్కడ మీరు క్యాన్సిల్ కొడితే వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇక్కడ ప్యాకేజ్ ఇన్స్టాలర్ అని ఉన్న దాన్ని టచ్ చేయండి. టచ్ చేస్తే మీకు ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. మీ యాప్ డ్రైవ్లోంచి మీకు డౌన్లోడ్ అవుతుంది. కొంతమందికి ఈ డ్రైవ్ యాక్సెస్ లేవనుకోండి, ఇలా కూడా కనబడుతుంది. ఎలో ఫ్రమ్ this source అనేది మీకు ఇక్కడ బటన్ ఆన్లో ఉండదు కొన్ని చోట్ల. కొంతమందికి ఆన్లో ఉంటుంది. ఆన్లో లేకపోతే ఇది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే మీకు అప్పుడు మళ్ళీ ఇన్స్టాల్ అవుతుంది. ఈ ఈ ఆప్షన్ అనేది మీ యొక్క ఫోన్లో ఆన్లో లేకపోతే ఇన్స్టాల్ కాదు, అది ఆన్ చేసుకోవాలి. ఇక్కడ అప్పుడు మీకు ఇది ఈ ఐకాన్ కనబడుతుంది. ఇట్లా అన్మోల్ అని చెప్పి ఇన్స్టాల్ అని కనబడుతుంది. సో ఇక్కడ ఇన్స్టాల్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీ ఫోన్లోకి అన్మోల్ డౌన్లోడ్ అవుతుంది. అన్మోల్ డౌన్లోడ్ అయిన తర్వాత అంటే యాప్ మీ దాంట్లోకి ఇన్స్టాల్ అయ్యి ఓపెన్ అవుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయండి. ఇది చేసేటప్పుడు ఎవరైనా సరే మీ యొక్క నెట్ ఫెసిలిటీ బాగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ మీ ఫోన్లో కానీ ట్యాబ్లో కానీ స్పేస్ ఉండేటట్టు చూసుకోండి. వేస్టేజ్ ఏదన్నా ఉంటే అది క్లియర్ చేసుకొని స్పేస్ ఉండాలి. మీకు నెట్ వీలైనంత వరకు వైఫైతో ఇన్స్టాల్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీకు ఎక్కువ టైం తీసుకుంటుంది, లేదా మధ్యలో బ్రేక్ వస్తుంది. కాబట్టి వైఫై ఉన్నట్టు చూసుకొని మీరు ఇన్స్టాలేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇక్కడ మీకు ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మీకు ఓపెన్ చేయమని అడుగుతుంది. అన్మోల్ ఓపెన్ చేయమంటారా అనేది. అలా కాకుండా ఎవరికైనా ట్యాబ్ శాంసంగ్ ట్యాబ్ ఉండి MCaaS ఉన్న వాటిలైతే మీ దాంట్లో ఉన్న అన్మోల్ని Uninstall చేయడానికి మీకు రాదు కాబట్టి ఇక్కడ ఏదైతే ఐకాన్ కనబడుతుందో ఈ ఐకాన్ మీద ప్రెస్ చేసి పట్టుకోండి. ప్రెస్ చేసి పట్టుకుంటే ఇట్లా మీకు బాక్స్ వస్తుంది. దీంట్లో పైన ఐ అని కనబడుతుంది. ఈ ఐ అనేది క్లిక్ చేయండి. ఐ అనేది క్లిక్ చేయగానే మీకు అది ఓపెన్ అయ్యి ఇలా కనబడుతుంది. దీంట్లో మీకు ఇక్కడ కింద స్టోరేజ్ అని కనబడుతుంది. స్టోరేజ్లోకి వెళ్తే మీకు స్టోరేజ్లో ఇక్కడ ఈ డీటెయిల్స్ వచ్చి కింద క్లియర్ డేటా, క్లియర్ క్యాచీ అని కనబడుతుంది. అంటే మీ దాంట్లో ఆల్రెడీ అన్మోల్ ఉండి మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ డేటా అంతా ఉంటే మీకు ప్రాపర్గా ఇన్స్టాల్ కాదు. కాబట్టి మీరు ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ క్లియర్ డేటా అనేది నొక్కండి. నొక్కితే ఇక్కడ మొత్తం జీరోస్ అయిపోతాయి. సో ఇక్కడ క్లియర్ క్యాచ్ అనేది కూడా వెళ్ళిపోతుంది. దీని తర్వాత మీరు బయటకు వచ్చేసి మీ యొక్క అన్మోల్ని ఇన్స్టాల్. ఇక్కడ మీకు యాప్ ఓపెన్ అన్నప్పుడు అంతకుముందు పాత వెర్షన్ లాగే ఈ డీటెయిల్స్ మొత్తం కనబడతాయి. ఇక్కడ కరెక్ట్ అంటారు. ఇక్కడ anm లాగిన్ దగ్గర మీరు anm లాగిన్ అనేది క్లిక్ చేసుకుంటారు. మీ స్టేట్ సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ మీ యొక్క ఐడి, RCH ఐడి, మీకు ఏఎన్ఎంకి ఏదైతే ఐడి ఉందో ఆ ఐడి. చాలామంది మళ్ళీ మీ సబ్ సెంటర్ ఐడీలు, ఇంక వేరే వేరే ఐడీలు లేదా మీ సచివాలయానికి ఉన్న కోడ్లు ఇవి వాడుతున్నారు. కాదు, ప్రతి ఏఎన్ఎంకి ఒక ఐడి ఉంటుంది, ఆ ఐడి మాత్రమే ఎంటర్ చేయాలి. అండ్ అలాగే మీకు RCH పోర్టల్లో ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్నే ఎంట్రీ చేయాలి. మీరు RCH పోర్టల్లో ప్రొఫైల్లో ఏదైనా మొబైల్ నెంబర్ మార్చుకొని ఉంటే ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఎవరికైనా ఇది ఓపెన్ చేసినప్పుడు ఏదన్నా ఎర్రర్ అని వస్తే ఒక్కసారి మీ RCH portal ఓపెన్ చేసుకొని దాంట్లో రెండు వేల ఇరవై నాలుగు ప్రొఫైల్లో రెండు వేల ఇరవై నాలుగు క్లిక్ చేసుకొని anm నేమ్ దగ్గర మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకొని ఒకసారి క్లిక్ చేసుకొని సేవ్ చేసిన తర్వాత అప్పుడు వచ్చి మీ యొక్క అన్మోల్ అనేది యూస్ చేయండి, వస్తుంది. మీ యొక్క నెంబర్ కొట్టి సబ్మిట్ కొడితే మీకు ఈ డీటెయిల్స్ మొత్తం వస్తాయి. వచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఈ ఇట్లా మీకు డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అయ్యే ప్రాసెస్లో థర్టీ వన్ మాడ్యూల్స్ మీకు డౌన్లోడ్ అవ్వాలి. ఈ థర్టీ వన్ మాడ్యూల్స్ డౌన్లోడ్ అయ్యేంత వరకు మీ మొబైల్ని, మీ ట్యాబ్ని కానీ వేరే వర్క్స్ కోసం వాడకుండా చూసుకుంటూ నెట్ బాగా ఉండేటట్టు చూసుకోండి. ఈ డేటా మొత్తం డౌన్లోడ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ టైం మళ్ళీ పిన్ సెట్ చేసుకోమని అడుగుతుంది. సిక్స్ డిజిట్స్ పిన్ మీరు ఆరు డిజిట్స్తో మొబైల్ నెంబర్ ఏదో ఒక నెంబర్ని మీరు అక్కడ పెట్టుకోవాలి. సో మీకు గుర్తుండే విధంగా మీ యొక్క పిన్ అనేది. దీంట్లో ఫస్ట్ టైం మనకి అంతకుముందు క్యారెక్టర్స్ ఇట్లా యూజ్ చేసే విధంగా ఇచ్చారు, బట్ ఈ వెర్షన్లో నెంబర్ యూజ్ చేసే విధంగా ఇవ్వడం జరిగింది. అండ్ కొత్తగా కొన్ని ఆప్షన్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఆ ఆప్షన్స్ గురించి ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది మీకు ఫర్దర్ వీడియోస్లో తెలియజేయడం జరుగుతుంది. ఇది మనం అన్మోల్ కొత్త వెర్షన్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ట్యాబ్స్లో ఇన్స్టాల్ చేసుకునే విధానం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క పాత వెర్షన్ని Uninstall చేసుకొని మాత్రమే కొత్త వెర్షన్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇది గూగుల్ క్రోమ్లో లేదు, మేము పంపించిన లింక్ ద్వారా మాత్రమే మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వా ఫర్దర్గా తర్వాత గూ గూగుల్ డ్రైవ్ ఇది ప్లే స్టోర్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం మేము ఇచ్చిన లింక్ ద్వారా మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకొంతమందికి ఏదైతే Samsung new tabs white colour tabs use చేస్తున్నారో వాళ్ళకి ఇంకొక చిన్న ప్రాబ్లం కూడా రావచ్చు. అది ఏంటి అంటే మీ దాంట్లో మీ ట్యాబ్లో డెవలపర్ ఆప్షన్ అనేది ఆన్ చేసి ఉంటే ఇన్స్టాల్ అవ్వదు. కాబట్టి మీ ట్యాబ్లో డెవలపర్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఆ డెవలపర్ అనే ఆప్షన్ని ఆఫ్ చేయండి. చేస్తే అప్పుడు మీకు ఇన్స్టాల్ అవుతుంది. అంటే మీకున్న ఆల్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏదైతే మీరు ఫేస్ చేస్తారో అన్నీ క్లియర్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్క anm తప్పనిసరిగా ఈ వీడియోలో ఈ చెప్పిన ప్రాబ్లమ్స్ని ఫాలో అయ్యి మీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుంటూ మీ యొక్క అన్మోల్ని ఇన్స్టాల్ చేసుకొని అన్మోల్ ద్వారా వర్క్ చేస్తారనుకుంటున్నాం. ఇక్కడ మీకు ఓకే నొక్కిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ anm లాగిన్ అని మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సిక్స్ డిజిట్స్ డిజిట్స్ పిన్ అంటే నెంబర్స్ మాత్రమే. సో మీకు ఆరు నెంబర్ల పిన్ సెట్ చేసుకోవాలి. సో అది సెట్ చేసుకోండి. సబ్మిట్ కొడితే మీకు బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ అప్పుడు మీరు ఫుల్ఫిల్గా చేసుకున్నారు అన్నదానికి ఇక్కడ అంతకుముందు గ్రీన్ కలర్లో ఉన్నది ఇక్కడ ఆరెంజ్ కలర్లో మారుతుంది. అండ్ ఆల్రెడీ మీకు ఇక్కడ కింద version five point zero point twelve eighty eight ప్యాచ్తో మీకు వెర్షన్ కూడా వచ్చేసింది. సో ఇక్కడ కంటిన్యూ క్లిక్ చేసుకొని మీరు ఏదైతే పిన్ సెట్ చేసుకున్నారో ఆ పిన్ మీరు ఎంటర్ చేసి లాగిన్ కొట్టండి. కొడితే మీకు లాగిన్ అవుతుంది. లాగిన్ అయినప్పుడు మీకు కొన్ని ఆప్షన్స్ అడుగుతాయి. చాలామంది ఈ ఆప్షన్స్ వస్తే డైరెక్ట్గా ఇంటూ క్లిక్ చేస్తున్నారు. అలా కాదు, కంపల్సరీ ఎలో ఇవ్వాలి, ఎస్. అండ్ ఇక్కడ కూడా వైల్ యూజింగ్ the app అనే దగ్గర క్లిక్ చేసుకోండి. సో ఇది మీకు కొత్తగా వచ్చిన Anmol new version main screen. దీంట్లో మీకు కొత్తగా యాడ్ అయింది హెచ్పిఆర్ ఐడి అనేది ఒకటి, ఫీడ్బ్యాక్ అనే ఆప్షన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీకు ఇది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ డేటా ప్రాపర్గా వచ్చిందా లేదా చూసుకోండి. ఏదైతే మీ దగ్గర ANC డ్యూ ఉన్నాయి, మదర్ పిఎన్సి పెండింగ్ ఉన్నాయి, ఇన్ఫాంట్ పిఎన్సి, CHILD రిజిస్ట్రేషను ఇవన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా రాకపోతే మళ్ళీ ఒకసారి లాగౌట్ చేసుకొని ఫ్రెష్గా ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క నెట్ ప్రాబ్లం వల్ల ఏదైనా మధ్యలో ఇంటరప్ట్ వస్తే డేటా కనుక మీకు కనిపించకుండా ఉంటే మళ్ళీ రీఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ యొక్క వర్క్ అనేది అన్మోల్ ద్వారా చేయండి. మిగతా ఈ అన్మోల్ ద్వారా ఉన్న ఉపయోగాలు అనేది మీకు ఇంకొక వీడియోలో చెప్తాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ కొలీగ్ ఏఎన్ఎంస్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you to all.